వేసుకోండి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కొద్దిగా నైస్ ఉప్పు వేసుకోండి. గరం మసాలా వేసుకోండి. గరం మసాలా ఒక స్పూన్ వేసుకోండి. ఒక స్పూన్ వేసుకోండి. మిరియాల పౌడరు ఒక స్పూన్ వేసుకోండి. ఈ మసాలా అన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకోండి స్పైసెస్ అన్నీ. కార్న్ఫ్లోర్ ఒక 2 స్పూన్లు వేసుకోండి. ఒక స్పూన్ మైదా పిండి వేసుకోండి. నిమ్మకాయ ఒక హాఫ్ తీసుకొని పిండుకోండి నిమ్మకాయ. కోడిగుడ్డు ఒకటి వేసుకొని కలిపేసుకుందాం. ఇంకా ఇదంతా బాగా కలపాలి. కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే నూనె వేడైపోయింది. ఇప్పుడైతే మనం మష్రూమ్స్ వేసుకుందాం. మీ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు ఏ ఏ వంటకాలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. My channel name Raghava Lakshmi Lakshmi, please support చేయండి.
మష్రూమ్స్ అంతా వేసేసుకున్నాము కదా, మష్రూమ్ మిశ్రమాన్ని అంతా ఇదంతా బాగా వేగాలి. మష్రూమ్ కబాబ్ వేగుతుంది, టేస్ట్ అయితే బాగుంటుందండి. డ్రైగా వేపుకుందాం మష్రూమ్స్ అన్ని. మీరు ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు ఏ ఏ వంటకాలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఒక 10 నిమిషాలు వదిలేద్దాం, బాగా వేగాలి మష్రూమ్స్ అంతా లోపల దాకా వేగాలి కదా, టైం పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మష్రూమ్ బిర్యానీ కాదు కబాబ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. బాగా ఫ్రై అయిపోయాయి మష్రూమ్స్ కబాబ్. చికెన్ కబాబ్ కన్నా బాగుంటుంది. ఒకసారి నేను చేసిన విధంగా చూసి ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. నేనైతే అంతా తీసేసుకుంటున్నాను ప్లేట్లో. మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం, ఇవి కూడా బాగా వేగేదాకా ఆగుదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మష్రూమ్స్ కబాబ్ అయితే అయిపోయింది. నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. కబాబ్ రెస్టారెంట్ స్టైల్ వచ్చింది దీనికైతే. ఒకసారి ట్రై చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో కలుసుకుందాం. బాయ్.